Hello viewers, welcome to my channel. నటుడు Shiva Karthikeyan కథానాయకుడిగా వరుస విజయాలతో దూసుకుపోతున్న విషయం తెలిసిందే. అయలాన్, మావీరన్, ఇటీవల విడుదలైన అమరన్ చిత్రాలు మంచి విజయాన్ని సాధించాయి. కాగా తాజాగా మరో మూడు చిత్రాలతో ఆయన బిజీగా ఉన్నారు. అందులో ఏఆర్ మురుగదాస్ దర్శకత్వంలో నటిస్తున్న చిత్రం షూటింగ్ చివరి దశకు చేరుకుంది. ఆ తర్వాత డాన్ సినిమా ఫేమ్ సిబి చక్రవర్తి డైరెక్షన్లో ఒక చిత్రం రానుంది. అదేవిధంగా మహిళా దర్శకురాలు Sudha Kongara దర్శకత్వంలో తన ఇరవై ఐదవ చిత్రంలో Shiva Karthikeyan నటించడానికి ఇప్పటికే ప్రాజెక్ట్ ఫైనల్ అయింది. ఇక పురనానూరు పేరుతో తెరకెక్కనున్న ఈ చిత్రాన్ని Don Pictures సంస్థ నిర్మించనుంది. కాగా ఈ చిత్ర షూటింగ్ను వచ్చే ఏడాది జనవరిలో ప్రారంభించడానికి సన్నాహాలు జరుగుతున్నట్లు సమాచారం. కాగా అందులో భాగంగా ఇటీవల ఈ చిత్రానికి సంబంధించిన ప్రోమో షూట్ చేయడానికి చిత్ర యూనిట్ రెడీ అయినట్లు సమాచారం. అయితే దర్శకురాలు Sudha Kongara, నటుడు Shiva Karthikeyan మధ్య విభేదాలు తలెత్తడంతో ప్రోమో షూట్ రద్దయినట్లు సోషల్ మీడియాలో ఒక వార్త వైరల్ అవుతోంది. ప్రోమో షూట్కు పూర్తి గడ్డంతో శివ Shiva Karthikeyan రావడం వల్ల Sudha Kongara అభ్యంతరం చెప్పారట. గడ్డం తొలగించి రావాలని దర్శకురాలు Sudha Kongara చెప్పడంతో వారిద్దరి మధ్య చిన్నపాటి మనస్పర్ధలు వచ్చాయట. అయితే కథ చెప్పినప్పుడు గడ్డంతోనే ఉండాలని చెప్పారు కదా అంటూ Shiva Karthikeyan కాస్త అసహనం చెందారట. లైట్ బియర్డ్లో ఉండాలని చెబితే పరుత్తి వీరంలో కార్తీ మాదిరి ఉంటే ఎలా అని దర్శకురాలు Sudha Kongara అనడంతో తన అభ్యంతరాన్ని తెలిపి షూటింగ్ స్పాట్ నుంచి Shiva Karthikeyan వెళ్లిపోయినట్లు టాక్ స్ప్రెడ్ అవుతుంది. అయితే ఈ వివాదాన్ని చర్చల ద్వారా పరిష్కరించి మళ్లీ త్వరలోనే ప్రోమో షూట్ నిర్వహించనున్నట్లు తెలిసింది. అయితే ఇందులో నిజమెంత అన్నది తెలియాల్సి ఉంది. కాగా ఈ చిత్రం ద్వారా నటి Sri Leela కోలీవుడ్కు పరిచయం కానున్నారనే ప్రచారం జోరుగా సాగుతుంది. అదేవిధంగా ఇందులో నటుడు Jayan Ravi ప్రతినాయకుడిగా నటించనున్నట్లు ప్రచారం జరుగుతుంది. దీనికి జీవి ప్రకాష్ కుమార్ సంగీతాన్ని అందిస్తున్నారు. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.